చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం సొరకాయల ఫాళ్యంలో విద్యార్థులు ఆకలి కేకలు, ఆర్తనాదాలతో అలమటిస్తున్నారు. ప్రభుత్వ బాలుర వసతి గృహంలో విద్యార్థులను చిత్రహింసలకు గురి చేస్తున్న వంట మాస్టర్. చెప్పిన మాట వినకపోతే గుంజీళ్లు తీయించి చితక బాదుతున్న వంట మాస్టర్.
కొంచెం అటు కొట్టాను సార్.
ఏంది ఇది?
ఆయన కొట్టినాడు.
కొట్టి వాసిపోయింది.
కొట్టి వాసిపోయిందన్న.
ఇంకొకటి వాడిని పిలువు రాక్షసుడు వాడిని
కొట్టాడురా? ఏం పేరు నీ పేరా?
అఖిల్
వాడు ఇంటికి వెళ్ళినాడు.
ఇంటికి వెళ్ళిపోయాడా?
ఇంటికి
ఏ ఊర్రా మీద?
కరకమాను.
ఆ అబ్బాయిని ఇంటికి తీసుకెళ్ళిపోయినారు.
మీరు
ఆర్
ఆయన ఏం చేస్తాడంటే గోడకు చేపిస్తాడనా వేస్తానా దో ఈ మాయ చేస్తానా ప్లేట్ పెట్టినా నువ్వు పెట్టాను దో ఈ మాయ పెడతానా ప్లేట్ కింద పడితే కొడతానా.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ఆ రోజు గోడకు ఒకటిన్నర గంట సేపు వేసినానా అంతేనా.
ఉమ్,
నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి నైట్ ఎంత ఏడస్తా కూర్చున్నాను.
ఉమ్,
అదో ఈ అన్నను కూడా అడిగినా ఉన్నాడా
ఉమ్,
ఆయన బాగా కొడుతున్నాడు నన్ను మాత్రమా.
వార్డెన్ సార్ని అయితే బూతులు అంతా తిడతానన్నా.
సార్నే లెక్క చేయకుండా తిడుతున్నాడు అంటే మమ్మల్ని చూడనట్టు కొట్టినాడా
నేను అడిగేసి ఉంటానా నా నువ్వెందుకు నా మమ్మల్ని కొడతావు, వార్డెన్ సారే మమ్మల్ని కొడుతున్నా అని అడిగేసి ఉంటానా.
సంతోష్
చికేచి అడిగిన దానికి లేదు పోరా
సరేలే
సార్.
అని.
మీ వార్డెన్ సార్ ఏం చెప్తాడు అడిగిన దానికి?
హాస్టల్
ఈడికాడు దెబ్బలు పడాడు.
వార్డెన్ సార్
వంట చేపిస్తున్నా ఆయనతో ఒకటి పిలుచుకొని ఆ సామాన్లు కడక్కపోతే నన్ను కొడతాన్నా.
ఉమ్, ఉమ్,
అప్పొద్దు ఆడ కూర్చోంటే ఎక్కాలు అడిగినన్నా, నాకు పదహైదు వరకు వచ్చిందని చెప్పినన్నా, దానికి కొట్టినన్నా.
ఉమ్,
మళ్ళా రోజు వన్ అడిగి రాకపోయినా అనుకో పిలిచి మరీ కొడతాన్నా.
రోజు రోజు మధ్యాహ్నం రెండు గంటలకు అన్నం పెడతాన్నా.
ఉమ్,
ఆకలిగా ఉంది నా అంటే గుద్ద మూసుకోన్నాను వాయి అంటాన్నా.
పెట్టింది అనండి వాయ్ చాలుగానే అదే మీకు.
మళ్ళీ వార్డెన్ సార్తో ఫోన్ మాట్లాడుకున్నా అయ్యేమే
నన్ను కూడా తిట్టాడంట.
చికేచ్ వార్డెన్ సార్ని ఫోన్ చేస్తే వార్డెన్ సారు ఈడ
అంటారు నా వార్డెన్ సార్తో ఫోన్ మాట్లాడతా.
చికేచెల్లా వార్డెన్ సార్
ఎప్పుడు ఫోన్ చేస్తుంటారని
కుక్కు ఊరికేనే నైట్లలో లేపి ఒంగులు దెంగులాడదాం రాదా అనేసి, ఒంగులు దెంగులాడదాం రాదా అనేసి మమ్మల్ని వంకొంబెట్టి అందరినీ కొడతాన్నా.
ఒంగుడు దెంగు.
మళ్ళాక నైట్ రెండు గంటలకు లేపి ఆడిపిస్తాను ఆట.
ఏమాట?
నిద్ర ఒంగులు దెంగులనా
అది ఇట్లా తలకాయ నుంచి పెట్టేసి కళ్ళు పెట్టేసి ఇట్లా
ఇటు కూర్చోబెడతానా, పిల్లకాయలు అందరు
దమ్మ
గుద్దుతారు.
రామంటారు, బొక్ బొక్కమని ఇస్తారు.
దమ్మ దమ్మ అని గుద్దేస్తాన్నా.
ఎవరు గుద్దినారు చెప్పాలి ఫస్ట్, చెప్పకపోతే మళ్ళీ రీటైలింగ్ అట్టే కొడతా
ఎవరు గుర్తున్నారు చెప్పాలి. వాడు వచ్చా రాంగ్ చెప్తే మళ్ళీ అట్ట
మళ్ళీ
ఉంటాడు.
గుర్తారు
ఉమ్,
మళ్ళాక బాటిల్ సగం నీళ్ళు పట్టుకొని దాన్ని ఇట్లా వేస్తాన్నా. అది కానీ పడింది అనుకో బుక్కు మడిచి తలకాయ మీద దమ్మని కొడతాన్నా.
పట్టని అది ఆ తలకి అదిరేటు కింద పడి పైకి
అది నిలవాలా ఇట్లుంటది కదా,
అదేడుతుంది అట్నా.
వస్తుంది.
వేస్తే మళ్ళీ ఆ పొజిషన్లో నిలబడిందంటే మనం లేచిపోయి ఆ ఆపోజిట్ వాళ్ళని మొత్తం కొట్టేది రాత్రిలో పెడతారు.
ఆడకపోతే కొడతాన్నా మళ్ళీ
మా లేయకపోతే ఊరికి ముందు గోడకు వచ్చి కాళ్ళు ఎట్ట జరిగినాయి అనుకో, ఈ మోకాళ్ళ పైన వస్తాడు.
అన్నా. దోనా ఇట్లా వేపిస్తాన్నా, ఇట్లా వేపిస్తాడు గోడకుచ్చి.
ఆ? ఉమ్, ఉమ్,
అట్టే ఉండు, అట్టే ఉండు.
లేకపోతే కొడతాన్నా.
ఏ చేయనారు ఇద్దరు పిల్లలు అయితే ఏ చేయనారు
ఆ.
ఇద్దరు పిల్లకాయలు అయితే ఏం చేసినారు ఆ దెబ్బకైనా.
ఎట్లా?
ఒకరికి ఈడ చెయ్యి అన్నం తినలేక ఇదంతా కలిపింది.
మళ్ళీ ఇట్లా పెట్టిందే
వంట
ఏం కాదా?
కాకుండా.
చేపించినాడు వాడి కాడ.
వంట చేయి.
వంట చేపి.